లోకల్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ అని ఒక ఆర్గనైజేషన్ అయితే స్టార్ట్ చేశారు. ఇంతకీ ఈ ఆర్గనైజేషన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, అసలు ఆ ప్రత్యేకతలు ఏంటో తెలుసుకుందాం. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు local product development organisation founder and chairman Bharat గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే భరత్ గారు.
నమస్తే అండి.
భరత్ గారు, ఇప్పుడు చూసుకుంటే మనము అంటే మీతో ఇంటర్వ్యూస్ చేసిన దాంట్లో చూసుకుంటే కనుక రియల్ ఎస్టేట్కి సంబంధించి కానివ్వండి, లేకపోతే మొన్న చూసుకుంటే మైనేషన్ బాక్స్కి సంబంధించి ఇట్లా ఎన్నో డిఫరెంట్ యాంగిల్స్ మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేశామని చెప్పొచ్చు. కాకపోతే యాక్చువల్గా ఇప్పుడు ఏదైతే మీరు స్టార్ట్ చేశారో లోకల్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్, ఇంతకీ ఆర్గనైజేషన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, అసలు ఆ ప్రత్యేకత ఏంటంటారు?
సో మీరు చాలా వ్యాలిడ్ పాయింట్ రేజ్ చేశారండి. Local product development organization LPDO start అవ్వడానికి, అందులో ఈ దేవి నవరాత్రుల్లో మీరు ఈ క్వశ్చన్ రైజ్ చేసినందుకు నాకు ఒకేసారి నా గత స్మృతులకు వెళ్ళాల్సినటువంటి అనుభవాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నానండి.
ఓకే.
ముఖ్యంగా ఏంటంటే నేను ఏం బుక్స్ చదివో లేకపోతే ఎలా ఒక స్టార్ట్ చేయాలనేసి అంటే ఏమంటారు వాళ్ళని చూస్తూ వీళ్ళని చూస్తూ అన్నట్టు కాదండి. చిన్నప్పటి నుంచి నాలో మెదులుతున్నటువంటి ఆలోచన అది ఎలా మొదలైంది అనేది మీకు చెప్తానండి. బహుశా నేను అది 6th class అనుకుంటా. సో మా తెలుగు టీచర్
ఓకే.
తను ఏమని చెప్పేదంటే, అరే అబద్ధాలు ఆడద్దురా, మీకు ఆడపిల్లలు పుడతారు అనేసి. ఈ సామెత మామూలుగా ఎక్కడైనా మీరు వింటుంటారు, ఒక నానుడి.
అవును.
సో నాకు అర్థం కాక నేను ఏం చెప్పానంటే, ఓకే మేడం, అబద్ధాలు ఆడితే ఆడపిల్ల, అలా అబద్ధాలు ఆడితేనే ఆడపిల్లలు పుడతారా మేడం అని నేను అడిగాను. తను కోపంతో ఊగిపోయేసి నా నెత్తిపైన స్లేట్ ఇసిరారనమాట. ఇప్పటికి నా నెత్తిపైన ఒక 3 స్టిచెస్ ఉంటాయి.
ఓకే.
నాకు అర్థం కాలేదనమాట. ఇంట్లో చెప్తే ఇంట్లో వాళ్ళు మళ్ళీ ఏమన్నా అంటారేమో అనేసి భయంతో చెప్పకపోయాను. సో దాని తర్వాత ఆలోచించానమాట. మామూలుగా మళ్ళీ నేను 8th class అనుకుంటా అండి, మా కాలనీలో అందరం అంటే అప్పట్లో ఒక 30-35 ఇయర్స్ బ్యాక్ ఎలా అంటే కాలనీలో ఉన్న వాళ్ళంతా ఒక వరుసలతో పిలుచుకున్నాం, అత్తమ్మ ఇట్లా ఇట్లా ఉంటుండే, ఆంటీ.
అవును అవును.
మా ఇంటి ఎదురుగా విజయ అత్తమ్మ అని ఉంటుంది, వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయింది.
Okay.
I'm talking about 93, 94 ఆ ప్రాంతం విషయం చెప్తున్నాను.
ఓ.
సో భర్త చనిపోయాడు చిన్న ఏజ్లో. సో మన దగ్గర మీకు తెలుసు, భర్త చనిపోగానే వివిధ అర్హతలు కోల్పోతారు.
అవును.
సో ఒక అమ్మాయి డిసేబుల్డ్గా మారిపోతుంది. సో జన్యుపరమైనటువంటి లోపాలతోని మీరు డిసేబుల్గా పుట్టడం వేరు. సో మనకు సంస్కృతి ఏమైపోయిందంటే తను ఎక్కడ కూడా తిరగద్దు, నెత్తికి బొట్టు పెట్టద్దు, మెట్టలు ధరించద్దు, ఇలాంటి డిఫరెంట్ సంస్కృతిలో తను ఒక వివక్షతకు గురవుతున్నది.
అవును అవును. అంటే విడో అనగానే అదొక Restrictions పెట్టేస్తారు నార్మల్గా.
In section. సో it might be నేను అప్పుడు 8th or 9th క్లాస్లో ఉండొచ్చు, 7th 8th 9th అంత ఐడియా. దాని తర్వాత మా ఇంట్లో రెంట్కున్న అంటే టెనెంట్, తను కూడా విడో ఉంటుండే. అప్పట్లో ఏంటంటే తను గేటుకి ఎదురుగుంది అంటే ఎవరు కూడా వెళ్ళపోయేవారు. నాకు అర్థం కాదు, చూడొద్దు అని అంటారు.
మార్నింగ్ లేవంగానే మొహం చూడొద్దంటారు, కొన్ని సెంటిమెంట్స్ పెడతారు.
డిఫరెంట్ డిఫరెంట్గా ఒక అసలు అందుకే కాబోలు అమ్మాయి జన్మించింది అనగానే ఒకలాంటి నిరాశ నిస్పృహతో కనబడుతుంటారు. సో ఆ క్రమాన్ని చూసిన వ్యక్తిని. సో తను ఇంట్లోకి వెళ్ళేదాకా బయటికి వెళ్ళకపోవడం. సో నేను అప్పట్లో అంత పట్టించుకోపోయేది, డైరెక్ట్ వెళ్ళిపోయేవాడిని.
ఓకే.
సో ఈ వివక్షత ఏంది రాను రాను నాకు అర్థం కాలేదన్నమాట ఇదంతా కూడా. దాని తర్వాత మా అత్తయ్య వాళ్ళ కూతురు తను కూడా చిన్న ఏజ్లో భర్తను కోల్పోయాడు. సో ఇంత రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి ఆ అమ్మాయికి అనే దానిపైన చిన్నగా నాటకపోయింది నా మైండ్లో. దాని తర్వాత I might be inter first year second year అనుకుంటాను. మా కజిన్ బ్రదర్ గృహప్రవేశంలో వాళ్ళ మదర్ వీడియో అనమాట. సో తను రెడీ అయ్యేసి ఆ గృహప్రవేశంకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వేరే వాళ్ళు మహిళలు అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, అమ్మ నువ్వు ఎదురు రావద్దు, నువ్వు పనికిరావు అని చెప్పారు అనమాట. తను ఒక బాధ, కొడుకు దాంట్లోనే ఇలాంటిది చూసిన తర్వాత ఒక బాధ తను వెనుదిరిగిందనమాట.
అవును అవును.
సో ఇలాంటి క్రమంలో నా డిగ్రీ అయిపోయిన తర్వాత ఒక ఆర్గనైజేషన్ని స్టార్ట్ చేయాలనేసి బలంగా నాటుకుపోయింది.
ఓకే.
అదేంటి అంటే వరుత్, we all are united, that is humanity. మనమంతా ఒకటే, అదే మానవత్వం. మానవత్వానికి మూలత్వం మాతృత్వం. ఇవాళ స్త్రీ లేకపోతే మనం లేము. అంటే నేను ఈ విషయాన్ని చెప్పాలో చెప్పొద్దో నాకు తెలియదు, కానీ ఒక వ్యక్తి తనకు ఆడపిల్ల జన్మించింది అనగానే తను నిజంగా కూడా పుట్టినప్పటి దగ్గర నుంచి పెళ్ళైన తర్వాత కూడా తన కూతురు బాగున్నది అన్నంత వరకు కూడా తల్లిదండ్రులకు నిద్ర అనేది సరిగా ఉండదు. ఎలా ఉంటుందో నా కూతురు, ఎలా ఉంటుందో. ఆడపిల్ల జన్మించినప్పటి నుంచి ఆడపిల్లలాగానే ఉంటుంది.
అవును.
అటు పుట్టింటికి నోచుకోలేదు, అటు అత్తారింటికి, అంటే ఒక డిఫరెంట్ లైఫ్ స్టార్ట్ చేస్తుంది అన్నమాట.
యా యా.
సో ఎన్నో సమస్యలు ఆ దృష్ట్యా నాకు అనిపించింది అనమాట. మా ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ శ్వేతారావు అనేసి, ఇప్పుడు తను కెనడాలో ఉంది.
ఓకే.
రాజు రఘువీర్ తను ఇప్పుడు తను కూడా కెనడాలో ఉన్నాడు అనమాట. సో అప్పుడు నేను ఫస్ట్ వెళ్ళాను ఐర్లాండ్కి, నేను వెళ్ళాను. అప్పుడు వాళ్ళు ఇండియాలోనే ఉండేది.
ఓకే.
ఈ ఒక ఆర్గనైజేషన్ శ్రీనివాస్ నా ఇంటర్మీడియట్ క్లాస్మేట్, దాని తర్వాత పవన్, ఇట్లా 5-6 మెంబర్స్ కలిసేసి శ్వేతారావు వాళ్ళ ఫాదర్ వచ్చేసి డిఎస్పీ ఉండే, ఎన్ఎస్పి రావు అనేసి అంకుల్తో డిస్కస్ చేస్తాం అనమాట.
అచ్చా.
డిస్కస్ చేసేసి అంకుల్ ఇలా ఆర్గనైజేషన్ ఇట్లా స్టార్ట్ చేద్దాం అనుకుంటే, అంటే దీనికి డబ్బులు కావాలి కదా, అండ్ మళ్ళీ నువ్వు ఫౌండేషన్ అని పేరు పెట్టావు, ఫౌండేషన్ అంటే ఇదేదో చందాలు వస్తుంది, నీ స్వభావం అది కాదు, నీ ఆలోచన అది కాదు ఇది అనేసి అంటే, లేదు అంకుల్ జస్ట్ స్టార్ట్ అయితే చేద్దాము, నేను ఎలాగూ సివిల్స్ కూడా ప్రిపేర్ అవుతున్నాను, at the same time నేను బయటకు కూడా వెళ్దాం అనుకుంటున్నాను, సో ఏది త్వరగా వస్తే అది అన్నట్టుగా ఒక ప్లానింగ్ ప్రకారంగా 2004 అండి, స్టిల్ I remember 2004 మేము అందరం కలిసేసి మా మదర్ ఒక ఆర్ఫనేజ్, తను she an orphan, తను ఆర్ఫనేజ్లో పెరిగిందన్నమాట.
okay.
అప్పుడు ఉన్నటువంటి వాళ్ళ కొలీగ్స్లలో టీచర్, మా మదర్ టీచరు, తనకున్న కొలీగ్స్లలో సుబ్బలక్ష్మి గారు అనేసి తెలుగు టీచర్, తను విడో, తన చేతుల మీదుగా ఎన్ రామచంద్రరావు గారు బార్ కౌన్సిల్ మెంబర్, ఇవాళ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి మహిళలకు గుర్తింపు అనేది ఉండాలి, without women there is no men అని తెలియజేస్తూ, అండ్ అప్పట్లో ఒక చిన్న ఆర్టికల్ నేను చదివాను అనమాట.
ఓకే. ఓ.
ఏంటంటే India is rising with the ratio of divorce.
Yeah.
So divorce వల్ల పిల్లలు అనాథలుగా మారిపోతున్నారు, వాళ్ళు కూడా ఒక డిసేబుల్గా మారిపోతున్నారు ఈ సొసైటీలో. ఇవాళ మన ఇండియా బలమైనటువంటి వ్యవస్థ ఏంటంటే కుటుంబ వ్యవస్థ. సో ఎలా అంటే మా పిల్లవాడు డెవలప్ అయ్యేంత వరకు కూడా పేరెంట్స్ ఒక కన్ను పెడతారు. విదేశాలలో అలా ఉండదు. 14 years దాటగానే వాని ఇంటి నుంచి బయటికి పంపించేస్తారు, వాని కాళ్ళపైన. So it's a different story.
Yeah.
So దాంట్లో డీప్గా వెళ్ళేదానికంటే, సో నేను అక్కడ నుంచి ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిన తర్వాత, సో వీళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు వీళ్ళు చూసుకునేవాళ్ళు. సో క్రమంగా ఒక 5-6 years తర్వాత మామూలుగా ఏంటంటే బిజినెస్ అంటే ఎంప్లాయ్మెంట్ అంటే చిన్న చిన్న ఎంప్లాయ్మెంట్స్ని ఎంకరేజ్ చేయాలనేసి నాకు చిన్నప్పటి నుంచి కూడా ఒక చిన్న ఆశ ఉంటుండేనండి.
ఓకే.
సో దాంట్లో భాగంగా ఏంటంటే మీకు 2009 అనుకుంటా అండి బహుశా అది, ఎస్ 2009, ఈ డోనా మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్స్ అనేసి ఢిల్లీ బైబ్యాక్ అనేసి మనకి మిషన్స్ సప్లై చేసేవాళ్ళండి. పేపర్లో యాడ్ చూసేసి చాలా మటుకు కొన్నారు. కొనేసేసి ఏంటంటే డోనా ప్రెస్సింగ్ మిషన్స్ ఉంటాయి కదా, ఆ ప్రెస్సింగ్ మిషన్స్ నుంచి మీకు వాళ్ళు మిషన్స్ మీరు కొనాల్సి వస్తుంది, ఆ యాడ్ చూసి కొన్నారనమాట. మళ్ళీ ఆ తయారైన మెటీరియల్ వాళ్ళు బైబ్యాక్ అనేసి ఒక స్కీమ్ పెట్టారనమాట.
ఓకే.
దాంట్లో కొంత వేల మంది నష్టపోయారు, ఎవరు చెప్పుకోరు కానీ చాలా మటుకు వేల మంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే స్కీమ్ ఎలా ఉంటుందంటే మీరు 25,000 పెట్టేది 70,000 ఇన్కమ్ ఉంటుంది నెలకనేసరికి చాలా మటుకు ఏంటంటే ఇంకా దాంట్లో పెట్టేసేసి, డోనా అంటే ఏం లేదండి, మనకు ప్రసాదం ఇచ్చేటప్పుడు లేకపోతే మీకు గప్చుప్ సెంటర్స్లో ఇచ్చే కప్స్ ఉంటాయి చూడండి, సో హైలీ డిమాండబుల్ ప్రోడక్ట్.
Yeah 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 cups టైప్లో.
కానీ వీళ్ళు బైబ్యాక్ అనేసి అక్కడికి తీసుకెళ్ళి వీళ్ళు మోసపోయారు, కంప్లీట్ మోసపోయారు అనమాట.
ఓకే.
సో నేను ఆలోచించాను అనమాట, ఏంటి ఇది, మాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఇలా ఉంటే నేను ఆలోచించాను. అప్పుడు కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. సో ఢిల్లీ కూడా వెళ్ళడం జరిగింది. ఇలా నేను అక్కడ నుంచి వచ్చి ఐర్లాండ్ నుంచి వచ్చి మరీ ఢిల్లీకి వెళ్ళడం ఈ ఏంది దానిపైన ఒక రీసెర్చ్ చేశానండి. ఈ రీసెర్చ్ నాకు బయటపడింది ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మార్కెటింగ్లో వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది ఇక్కడ ఉన్న వాళ్ళు తీసుకోవట్లేదు వీళ్ళ దగ్గర నుంచి.
ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తుంది, వాళ్ళ వాళ్ళే ఇక్కడికి సప్లై చేస్తున్నారు. సో ఇక్కడ ఏమైపోతుందంటే ఒకలాంటి మార్కెటింగ్లో మన యొక్క మ్యానుఫ్యాక్చరర్ నిలబడలేకపోతున్నాడు అంటే మార్కెటింగ్ సెటప్ లేక. సో దాన్ని బేస్ చేసుకునేసి ఏంటంటే నాకు అప్పుడు అనిపించింది అనమాట, అంటే ఇది వ్యవస్థలో ఎవరైనా కూడా ఒక ఆశతోని ఏదైనా మొదలు పెడితే ఎంత కష్టపడ్డామనేది ముఖ్యం కాదు. Hard work is not important, smart work is important. So smart work ఏంటిదంటే మార్కెటింగ్. సో వాళ్ళు అంత కష్టపడ్డదానికి ఇక్కడ వాల్యూ లేదు అని దానిపైన నేను ఒక ఆలోచనతోని 2011లో మన లోకల్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ అనేసి ఈ
ఓకే.
మార్కెటింగ్లో మన వాళ్ళు ఎందుకు ఉండలేకపోతున్నారు అనే దానిపైన ఆలోచించి, ఎందుకంటే వ్యాపారంలో మన వాళ్ళు ఇవాళ ఎవరైనా కూడా వ్యాపారంలో ఉన్నటువంటి కమ్యూనిటీలో ఉన్న వాళ్ళకి పిల్లని ఇవ్వట్లేదు, అమ్మాయిని ఇవ్వట్లేదు.
అవును. అవును.
ఎందుకు అంటే మనదంతా కూడా విలేజ్ వ్యవస్థ నుంచి వచ్చాము కాబట్టి ఆ విలేజ్లో ఉన్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు అక్కడ పోయారు, చదువుకున్న వాళ్ళు ఇక్కడ పోయారు, అరే వ్యాపారం చేసుకుంటూ నువ్వు ఎన్ని రోజులు ఇక్కడ కూర్చుంటావు అనేసి ఒక అభద్రతా భావాన్ని మనమే క్రియేట్ చేశాము. అలా ఏమైపోయిందంటే ఒక తరం నుంచి ఏమైపోయిందంటే వ్యాపారం మన చేతిలో నుంచి చేయి జారిపోయింది.
చేజారిపోయింది.
సో చేయి జారిపోయిన తర్వాత రీజన్ ఏంటిదంటే అక్కడ మెయిన్గా వేరే వాళ్ళు ఎంటర్ అయిపోయారు. వేరే వాళ్ళు ఎంటర్ అయిపోయిన తర్వాత ఏమైపోయిందంటే ఆ తరం దాటిన తర్వాత నెక్స్ట్ తరం వాళ్ళు ఎవరు కొనసాగించలేదు. అండ్ మన వాళ్ళు ఎలా ఉంటారంటే ఎక్కడ ఒక రూపాయి తక్కువ వచ్చిందంటే అక్కడికి వెళ్ళిపోతుంటారు.
అవును.
సో ఇవాళ మీరు రీసెంట్గా కొన్ని యాంగిల్స్లో ఈ మధ్యకాలంలో అమన్గల్ అనే ప్లేస్ బాగా ఫేమస్ అయింది ఈ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి విషయం.
యాహ్! అమంగల్. అవును.
సో ఇవాళ నేను అమన్గల్ అనే ప్లేస్లో చాలా మటుకు నేను సప్లై చేశాను అనమాట.
హుహు. హ్మ్.
చేసినప్పుడు ఏంటంటే అక్కడ లోకల్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ మీరు సపోర్ట్ చేయండి, అక్కడ లోకల్ ఉన్న వాళ్ళ దగ్గరనే తీసుకోండి.
హ్మ్.
ఇప్పుడు నేను ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి మీకు సప్లై చేస్తే నా పేరుకి అర్థం లేదు, లోకల్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ అనే దానికి అర్థం లేదు అనేసి చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఇది ఎప్పుడు అండి, ఇది అందరూ ఉన్నారు ఇప్పుడు 2014, 14, 15లో ఖచ్చితంగా వ్యాపార ఉద్యమం అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనేసి ఆ రోజు 2014 తర్వాత 2015లో గౌరవ డాక్టర్ కేవి రమణాచారి గారు ఐఏఎస్ రిటైర్డ్ ప్రభుత్వ సలహాదారు చేతుల మీదుగా, ఎందుకంటే సార్ చేతుల మీదుగా నుంచే ఈ LPDOని ప్రారంభించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే తాను ఖాదీ బోర్డ్ చైర్మన్గా ఉన్నప్పుడు, ఖాదీ బోర్డ్ అనేది దేని గురించి వచ్చిందండి?
ఓకే. ఓహ్! హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
స్వతంత్ర ఉద్యమ పోరాటంలో నుంచి వచ్చినటువంటి బోర్డ్ ఖాదీ బోర్డ్.
అవును.
గాంధీజీ కలలుగన్న బోర్డ్ ఖాదీ బోర్డ్. ఉప్పు సత్యాగ్రహం నుంచి మన ఉత్పత్తులను కాపాడుకోవాలనుకున్నటువంటి బోర్డుని స్థాపించాలనే ఆలోచన వచ్చింది ఖాదీ బోర్డు ద్వారా.
హ్మ్.
గాంధీజీ నెలకొన్నటువంటి ఖాదీ బోర్డుని లాభాల బాటలో నడవట్లేదు అనేసి మూసేద్దాం అనుకున్నారు అప్పటి ప్రభుత్వాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో లేదు, మన ఖాదీ బోర్డు అనే దానికి చాలా విలువైనటువంటి వాల్యూస్ ఉన్నాయి, దాన్ని మూసేయడం అనేది అంత మంచిది కాదు అనేసి అప్పుడు ఉన్నటువంటి చైర్మన్గా డాక్టర్ కేవీ రమణాచారి సార్ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఒకసారి నేను స్టార్ట్ చేసే ముందు నేను చేసేది కరెక్టా కాదా, రైటా రాంగా అనేది ఒక్కసారి ఇలా ఎవరైనా కూడా చేశారా అనే దానిపైన రీసెర్చ్ చేస్తుంటే సార్ యొక్క పేరు నాకు తరచుగా వినపడింది.
హ్మ్. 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 హ్మ్.
సో అప్పుడు ఏంటంటే ఖాదీ బోర్డులో మ్యానుఫ్యాక్చరింగ్ అయినటువంటి బెడ్షీట్స్ కానివ్వండి, అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి సప్లై చేయడం.
ఓకే. ఓకే.
అంటే మన ఉత్పత్తులను మనము వాడుకుంటే ఏమైపోతుందంటే మన వ్యాపార సంస్థలను కాపాడుకున్న వాళ్ళం అవుతాం, మన వ్యాపార ఉత్పత్తిదారులను కాపాడుకున్న వాళ్ళం అవుతాం, మన స్థానికత్వంని విలువనిచ్చిన వాళ్ళం అవుతాం. ఎప్పుడైతే మన స్థానికత్వానికి విలువనిస్తే ఏమైపోతుంటే చిన్న చిన్న పరిశ్రమలు ఉంటే పెద్ద దేశానికి కావాల్సిన చిన్న చిన్న పరిశ్రమలు. సో చిన్న పరిశ్రమ ఉన్నప్పుడు ఏమైపోతుందంటే అక్కడ ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి అనే ఆలోచనతోని ఈ local product development organization start చేసి ఆ రోజు నుంచి నాటి నుంచి అప్పుడు మేము 2015లో ఏంటంటే ఈ ఫ్రాంచైజ్ మోడల్ మండల్కో అంటే అట్లీస్ట్ ఒక ఆలోచన వచ్చే విధంగా, అంటే వేరే వాళ్ళు వ్యాపారంలో ఉండొద్దని కాదు, స్థానికుడు వ్యాపారంలో ఉండాలి.
ఓకే.
ఎందుకంటే స్థానికుడు వ్యాపారంలో ఉండకపోతే ఏమైపోతుందంటే మరొక్క స్వతంత్ర ఉద్యమానికి శ్రీకారం చుట్టవలసి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు మనల్ని బ్రిటిష్ వాళ్ళు 200 ఏళ్ళు పాలించారు. అందులో ఫస్ట్ 100 ఏళ్ళు ఏం చెప్పారు, మేము వ్యాపారం చేసుకుంటున్నాము. అప్పుడు వాళ్ళు కంపెనీ రూల్ని ఇంప్లిమెంట్ చేశారు. దాని తర్వాత 1857లో వాళ్ళు ఏం చేశారు, క్రౌన్ రూల్ని ఇంప్లిమెంట్ చేశారు. ఈ క్రౌన్ రూల్ ఏంటిది, వాళ్ళ యొక్క పొలిటికల్ సిస్టమ్ని ఇన్వాల్వ్ చేశారు. అప్పుడే మనకి బ్రిటిష్ తిరుగుబాటు ఇవన్నీ కూడా మొదలయ్యాయి.
ఓకే.
సో అట్లీస్ట్ మనము 1947లో మనకు స్వతంత్రం వచ్చింది, 100 ఏళ్ళు మన వ్యాపారాలు కాపాడుకోవాలి, 100 ఏళ్ళు మనని మనం పాలించుకోవాలి అనే సూచనగా సూచించే విధంగా మొదలుపెట్టినటువంటి యజ్ఞతుల్య కార్యక్రమమే local product development organisation.
Okay.
So అలా మొదలైందండి. మీరు చిన్నగా మీరు LPDO ఎలా స్టార్ట్ అయింది అనే దానిపైన, ఎందుకంటే క్లుప్తంగా ఈ యొక్క విషయం మీకు తెలియాలనేసి చెప్తున్నాను.
అవునవును. ఓకే.
సో దీని వెనకాల ఏంటంటే బుక్స్ చదివి ఉండొచ్చు, కానీ వ్యవస్థలో జరుగుతున్నటువంటి మెయిన్ ఒక మహిళపై జరుగుతున్నటువంటి అణచివేత నుంచి ఇవాళ ఇక్కడ మీ ముందు మాట్లాడేంత వరకు LPDOని ఇలా తీసుకొచ్చామండి.
ఓకే. నైస్ అండి. అంటే ఒక చేంజ్ తీసుకొచ్చారని చెప్పొచ్చు. అంటే మీరు అన్నట్టు పురాతన కాలంలో ఒక విడో అంటేనే కొంచెం నెగిటివిటీగా చూస్తారు.
ఎస్
ఏదైనా శుభ సందర్భాల్లో కానివ్వండి, లేకపోతే ఏదైనా ఫంక్షన్స్లో కూడా వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు. సో అట్లాంటి వాళ్ళకి ఒక చేంజ్ తీసుకొచ్చి అలాంటిది ఏం లేదు అంటూ కూడా మీరు దాని ద్వారా తీసుకురావడం నిజంగానే ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు.
ఎస్ అండ్ ముఖ్యంగా అంటే ఇప్పుడు 20 years back ఉన్నంతకు ఇప్పుడు అంత లేదు.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ పేరెంట్స్ ఇబ్బంది పడుతున్న దాంట్లో ఏంటి అంటే మెయిన్గా ఏంటంటే అండి, మెయిన్గా మీ ఇంట్లో ఒక అబ్బాయి అమ్మాయి ఉన్నారనుకోండి, అబ్బాయికి గిన్నెలు తోమడం అంటే యూటెన్సిల్స్, ఈ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లలో అబ్బాయికి ఇది అమ్మాయికి ఇది అన్నట్టుగా కాకుండా అబ్బాయికి అమ్మాయికి సమానంగా వంట రూమ్ అయినా సమానమే, బెడ్రూమ్ అయినా సమానమే, ఆ హాల్ అయినా సమానమే అన్నట్టుగా వాళ్ళని తీర్చిదిద్దాలండి. పేరెంట్స్ కూడా చాలా తప్పు ఉంది. ఎందుకంటే ఇవాళ అన్నిట్లో ఉంటేనే ఆడ మొగ తేడా లేకుండా అన్నిట్లలో ఉంటేనే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిస్తేనే ఇవాళ సంసారం చేసే అంటే ఫ్యామిలీని నడిపే సిచ్యువేషన్స్ ఉన్నాయి.
సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మనకి ఇప్పుడు బాగా వినపడుతుంది ఏంటిదంటే అండి, ఈ సఖ్యత లేక నువ్వు నేను ఇది చేయాలి, నేను ఇది చేయాలి అనే దానిపైన ఏమైపోతుందంటే వాళ్ళు ఎంత ఇద్దరు వర్కింగ్లో ఉన్నా కానీ కూడా మళ్ళీ నేను అక్కడ వర్క్ చేసి వచ్చి మళ్ళీ ఇంట్లో కూడా నేను చేసుకోవాలనే దాంట్లో డిఫరెన్సెస్లలో ఏమైపోతుంటే చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ డైవర్స్ దాకా పోతున్నాయండి.
అవును.
సో మళ్ళీ అది తల్లిదండ్రులకు అదొక పెద్ద తలనొప్పిగా మారిపోయింది. ఇవాళ India is rising with the ratio of divorce అనే దానికి పలు కారణాలు ఉన్నాయి. అండ్ ఈ సమావేశం ద్వారా నేను చెప్పేది ఏంటంటే చిన్న చిన్న సమస్యలు మీరు ఏమున్నా కానీ కూడా సర్దుకుని పోయేసి మీ పిల్లల గురించి ఆలోచించండి. Because మనం ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నామంటే మన పేరెంట్స్ ఎంతో త్యాగం చేశారు, వాళ్ళు మన భవిష్యత్తు గురించి ఆలోచించారు. సో వాళ్ళ భవిష్యత్తుకి మనము ఒక విలువైనటువంటి నిర్వచనంగా ఉండాలంటే మనము కొన్ని కొన్ని వాటికి సర్దుకుపోవాలి. సరే, మితిమీరిన దాంట్లో మనం ఏం చేయలేము, అది ఎక్స్ట్రాడినరీ థింగ్ అనుకోండి. ఎందుకంటే అండి ఈ విషయం నేను మీకు ఎందుకు ఇంత క్లారిటీగా చెప్తున్నా అంటే అండి, పలు సందర్భాలలో ఒక మ్యారేజ్ విషయంలోకి వచ్చేసరికి డైవోర్స్ అయిపోయిన తర్వాత అబ్బాయి కంటేనేమో పెద్ద పట్టించుకోవట్లేదు ఇంకా సమాజం. అమ్మాయి సెకండ్ మ్యారేజ్ అనేసరికి ఏమైపోతుందంటే చాలా ఎలా అంటే అది వర్ణాయుతం లేకుండా చూస్తున్నారు ఇవాళ సమాజం.
అవును. అవును.
సో ఇంకా ఈ చిన్న చూపు, అప్పుడేమో వివక్షత, విధవరాలు వాళ్ళ వివక్షత అనే దానిపైన ఉంది, ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ అనేసరికి ఇంకో విధంగా ఈ యొక్క సమాజం చూడొద్దు అనే దానిపైన కూడా నేను ఎందుకంటే ఈ విషయాన్ని మీ మీడియా ద్వారా నేను ఎందుకు చెప్తున్నానంటే, నెక్స్ట్ మనకు వ్యాపారంలో కానివ్వండి, లేకపోతే మన ఇంట్లో కానివ్వండి, అన్ని విధాలుగా ఉండాలి అంటే అన్నిట్లల్లో మనము ఉండాలి. కేవలం బుక్స్ పైననే మీ పిల్లలు ఒక అకాడమిక్స్ పైనే బాగున్నాడు అంటే సరిపోదండి. ఇప్పుడు ఇంతకుముందు 10వ తరగతి చదివితే గవర్నమెంట్ జాబ్ వచ్చేది, అప్పుడు పదుల సంఖ్యలో ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు. సో అన్నిట్లల్లో ఉండాలి. అన్నిట్లల్లో ఉన్నప్పుడే మీ ఫ్యామిలీ బాగుంటుంది. మీ ఫ్యామిలీ బాగుంటే ఏమైపోతుంటే మీ సరౌండింగ్ బాగుంటుంది, మీ కాలనీ బాగుంటుంది, దాని తర్వాత మీ స్టేట్ బాగుంటుంది, మీ దేశం బాగుంటుంది. సో ఇదంతా కూడా ఆలోచించి ముందుకెళ్తారనేసి ఆశిద్దామండి.
ఇంకొకటి మీరు చాలా అంటే ఇన్స్పిరేషన్ తోటి ఒక చేంజ్ తోటి కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. సో మీ కాన్సెప్ట్ వల్ల చాలా మంది యూత్లో కానీ చేంజ్ రావాలి అండ్ అలాగే ఇన్స్పిరేషన్గా తీసుకోవాలంటూ కోరుకుంటున్నాం భరత్ గారు.
ఎస్ అండి. ఇప్పుడు ఎందుకంటే ఈ దసరా నవరాత్రుల సందర్భంగా ఈ అమ్మవారి కటాక్షం అందరిలో ఉండేసి ఈ యొక్క మార్పుకి శ్రీకారం చుట్టి, ఇది ఎందుకంటే ఇదంతా కూడా మనకి మన భారతీయుల పైన ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి యుద్ధం. ఈ యుద్ధంలో మనల్ని మనమే కాపాడుకోవాలి, అది ఏదైనా ఉండొచ్చు.
యా.
సో మన యొక్క స్వదేశం, మన దేశం అనేది మన సొంతిల్లు. ఎప్పటికైనా కానీ కూడా మన సొంతిల్లు ఉన్నదనేసి మీరు అనుకోండి. మీరు అభద్రతా భావంతో మీరు ఎక్కడ కూడా ఉండొద్దు. And at the same time ఏంటంటే తూచా తప్పకుండా మన భారతదేశం యొక్క ఐక్యతను కాపాడాలంటే మనము కుల మతాలకు అతీతంగా మనమంతా భారతీయుల మనిషి ముందుకెళ్దాం అనేసి తెలియజేస్తూ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు.
Okay, thank you Bharat గారు.